భారత్ శ్రీలంక జట్ల మధ్య మంగళవారం రాత్రి జరిగిన చివరి టీ ట్వంటీ మ్యాచ్ అత్యంత ఉత్కంఠభరితంగా ముగిసిన విషయం తెలిసిందే. టాస్ ఓడి తొలుత బ్యాటింగ్ చేసినటువంటి ఇండియా కేవలం నూట ముప్పై ఏడు పరుగులే చేయడం, ఆ తర్వాత బ్యాటింగ్ చేసినటువంటి శ్రీలంక ఆడుతూ పాడుతూ సునాయాసంగా లక్ష్యం దిశగా సాగిపోవడంతో ఇక ఇండియా ఓటమి ఖాయమే అనుకుని తొంభై ఐదు శాతం మంది భారత అభిమానులు టీవీలు ఆఫ్ చేసి పడుకున్నారు. అప్పటికే రాత్రి ఆలస్యం కావడంతో ఇక నిద్ర మానుకుని చూడటం వేస్ట్ అనుకున్నారు అందరూ. అప్పటికే శ్రీలంక ఒక వికెట్ నష్టానికి నూట ఎనిమిది పరుగులు చేసింది. ఇక చేయాల్సింది కేవలం ముప్పై బంతుల్లో ముప్పై పరుగులు మాత్రమే. అంటే చివరి ఐదు ఓవర్లలో ముప్పై పరుగులు చేయాలన్నమాట. పైగా చేతిలో తొమ్మిది వికెట్లున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో శ్రీలంక ఓడుతుందని ఎవరైనా ఊహిస్తారా? కానీ కెప్టెన్ Surya Kumar Yadav మాత్రం కెప్టెన్గా అనూహ్య నిర్ణయాలు తీసుకొని అద్భుతమే సృష్టించాడని చెప్పాలి. పదిహేడవ ఓవర్ నుంచి మ్యాచ్ నాటకీయ మలుపులు తిరిగింది. పదిహేడవ ఓవర్ వేసినటువంటి వాషింగ్టన్ సుందర్ ఆ ఓవర్లో కేవలం రెండంటే రెండు పరుగులు మాత్రమే ఇచ్చి రెండు వికెట్లు తీశాడు. అయితే పద్దెనిమిదవ ఓవర్ వేసినటువంటి ఫాస్ట్ బౌలర్ ఖలీల్ అహ్మద్ ఐదు వైడ్లతో కలిపి పన్నెండు పరుగులు ఇవ్వడంతో శ్రీలంక చివరి రెండు ఓవర్లలో తొమ్మిది పరుగులే చేయాల్సి వచ్చింది. అంటే పన్నెండు బాల్స్లలో తొమ్మిది పరుగులు చేయాలన్నమాట. ఇంకా చేతిలో ఐదు వికెట్లు ఉన్నాయి. శ్రీలంకకు ఈ ఈక్వేషను చాలా చాలా ఈజీ. చివరి రెండు ఓవర్లు ఎవరితో వేయించాలి? కెప్టెన్ Surya Kumar Yadav బాగా ఆలోచించాడు. సిరాజ్కు బౌలింగ్ ఇద్దామంటే అప్పటికే ఫాస్ట్ బౌలింగ్లో బ్యాటర్లు భారీ షాట్లు కొడుతున్నారు. దీంతో స్పిన్ బౌలింగ్ వేయించడమే బెటర్ అనుకున్నాడు సూర్య. మరి ఎవరితో వేయించాలి? అప్పటి వరకు చక్కటి బౌలింగ్ చేసినటువంటి ప్రధాన స్పిన్నర్ వాషింగ్టన్ సుందర్ నాలుగు ఓవర్ల కోట అయిపోయింది. ఇక మిగతా స్పిన్నర్లు రవి బిష్నోయి, ఆ తర్వాత part time spinner Riyan Parag quota కూడా పూర్తయింది. అంటే వాషింగ్టన్ సుందర్, రవి బిష్నోయి, రియాన్ పరాగు వాళ్ళు తలా నాలుగు ఓవర్లు వేశారు. మరి చివరి రెండు ఓవర్లు ఎవరితో వేయించాలి? అప్పుడే సూర్యకు మెరుపు లాంటి ఆలోచన తట్టింది. అప్పుడప్పుడు నెట్స్లో మాత్రమే బౌలింగ్ వేసేటటువంటి రింకు సింగ్కు బౌలింగ్ ఇచ్చాడు. చూసేవాళ్ళందరూ అవాక్కయ్యారు. సిరాజ్ను కాదని రింకు సింగ్ బౌలింగ్ ఇచ్చాడేమిటి అని కనుబొమ్మలు ఎగరేశారు. పంతొమ్మిదవ ఓవర్ వేసినటువంటి రింకు సింగ్ అద్భుతంగా బౌలింగ్ చేసి ఆ ఓవర్లో కేవలం రెండంటే రెండు పరుగులు మాత్రమే ఇచ్చి రెండు వికెట్లు తీశాడు. ఇక శ్రీలంకకు చివరి ఓవర్లో విజయానికి ఆరు పరుగులు కావాలి. చేతిలో నాలుగు వికెట్లు ఉన్నాయి. ఇప్పుడు కూడా శ్రీలంకకు గెలవడానికి తొంభై తొమ్మిది శాతం అవకాశం ఉంది. మరి చివరి ఓవర్ ఎవరికి ఇవ్వాలి? ప్రధాన బౌలర్లు సిరాజు, ఖలీల్ అహ్మద్లను కాదని సూర్య తనే స్వయంగా బౌలింగ్కి దిగాడు. చూసేవారికి మరో షాక్. ఈ చివరి ఓవర్ను సూర్య అద్భుతంగా వేశాడు. శ్రీలంకకు ఆరు పరుగులు అవసరమైన చోట ఐదు పరుగులు మాత్రమే ఇచ్చి రెండు వికెట్లు తీశాడు. దాంతో మ్యాచ్ టై అయింది. సూర్య వేసినటువంటి ఆ ఓవర్ తొలి బంతి డాట్ అవగా రెండో బంతికి కమిందు మెండిసు రింకు సింగ్కు క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. ఇక మూడవ బంతికి తీక్షణ కీపర్ శాంసన్కు క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. అంటే వరుసగా రెండు బాల్స్లలో రెండు వికెట్లు తీశాడు. నాలుగో బంతికి ఫెర్నాండో సింగిల్ తీశాడు. ఐదో బంతికి విక్రమసింగే రెండు పరుగులు తీశాడు. చివరి బంతికి కూడా విక్రమసింగే రెండు పరుగులు తీయడంతో మ్యాచ్ టై అయింది. చివరి రెండు ఓవర్లను పార్ట్ టైం స్పిన్నర్లతో వేయించడమే పెద్ద సాహసం. ఆ సాహసంతో సూర్య అద్భుతాన్ని ఆవిష్కరించాడు. ఇక ఆ తర్వాత సూపర్ ఓవర్లో ఏం జరిగిందో మనందరికీ తెలిసిందే. సూపర్ ఓవర్లో తొలుత బ్యాటింగ్ చేసినటువంటి శ్రీలంక రెండు పరుగులు మాత్రమే చేసింది. వాషింగ్టన్ సుందర్ వేసినటువంటి ఆ ఓవర్లో తొలి బంతి వైడ్ కాగా ఒక రన్ వచ్చింది. ఆ తర్వాత తొలి బంతికి కుశాల్ మెండిస్ ఒక రన్ తీశాడు. రెండో బంతికి రవి బిష్ణోయ్కి క్యాచ్ ఇచ్చి ఫెరీరా అవుట్ అయ్యాడు. మూడో బంతికి రింకు సింగ్ క్యాచ్ ఇచ్చి నిశంక అవుట్ అయ్యాడు. అలా సూపర్ ఓవర్లో శ్రీలంక కేవలం రెండు పరుగులు మాత్రమే చేసింది. సూపర్ ఓవర్లో రెండు వికెట్లు కోల్పోతే ఆ జట్టు బ్యాటింగ్ అయిపోయినట్టే లెక్క. సో ఆ సూపర్ ఓవర్లో రెండు పరుగులు తీయడంతో మూడు పరుగుల విజయ లక్ష్యంతో సూపర్ ఓవర్ను ప్రారంభించింది India. So India captain Surya Kumar Yadav ఆ సూపర్ ఓవర్లో బ్యాటింగ్ను ప్రారంభించి తొలి బంతికే ఫోర్ కొట్టడంతో ఇండియా సూపర్ విక్టరీ సాధించింది. దీంతో ఇండియా మూడు సున్నా తేడాతోటి సిరీస్ను క్లీన్ స్వీప్ చేసింది. Player of the match award Washington సుందర్కు దక్కితే player of the series award captain Suryakumar యాదవ్కు లభించింది.